AVM coaching centre, Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్, కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre, Kotananduru.
ఘనంగా తుని బాప్టిస్ట్ ఫీల్డ్ కౌన్సిల్ క్రిస్మస్ వేడుకలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామం కల్వరి బాప్టిస్ట్ చర్చిలో ఫీల్డ్ కౌన్సిల్ ప్రెసిడెంట్ ఎం సమర్పణ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా తుని బాప్టిస్ట్ ఫీల్డ్ కౌన్సిల్ క్రిస్మస్ వేడుకలు జరిగినవి. ఈ కార్యక్రమానికి గోదావరి అసోసియేషన్ సెక్రటరీ గుబ్బల ఎలీషా, ప్రత్తిపాడు ఎంపీపీ క్రాంతి కుమార్, ధర్మవరం గ్రామ సర్పంచ్ సుశీలబ్బాయి హాజరవగా క్రిస్మస్ సందేశాలు ఇవ్వడానికి pastor CH Andrew, field speaker reverend మణికర్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా అతిథులు, స్పీకర్లు క్రిస్మస్ సందేశం ఇస్తూ ముగ్గురు స్త్రీల యొక్క జీవితాలు, జీవన విధానములు తెలియజేశారు. మరియు సంపూర్ణ సమర్పణ జీవితం కలిగి ఉన్నదని, ఎన్ని అవమానాలు, నిందలు, సామాజిక వ్యతిరేకత వచ్చినా పాపుల రక్షకుడు యేసును జన్మ ఇచ్చినదని తెలియజేశారు. ఎలిజబెత్ చిన్నవారిని ప్రోత్సహించడంలో ఆమె సహాయకురాలుగా ఉన్నదని తెలియజేశారు. అన్నదేవుని సేవలో 84 సంవత్సరములు సుదీర్ఘ సేవా జీవితం కలిగి పసుబాలుడైన యేసుని ఎత్తుకుని తరించిన విధవరాలని తెలియజేశారు. ఈ విధంగా సమర్పణ జీవితం కలిగి సేవాభావంతో ఇతరులకు సేవ చేస్తూ ఉంటే దేవుని ఆశీస్సులు ఉంటాయని, ఇదే నిజమైన క్రిస్మస్ అని అన్నారు. వచ్చిన అతిథులు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. క్రిస్మస్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసి క్యాండిల్ సర్వీస్ నిర్వహించారు. అతిథులను, సీనియర్ సంఘ కాపరులను ఘనంగా సత్కరించారు. ఆతిథ్యం ఇచ్చిన కల్వరి బాప్టిస్ట్ సంఘ కాపరి రెవరెండ్ పి సాల్మన్ మాట్లాడుతూ, మా సంఘంలో క్రిస్మస్ వేడుకలు జరగడం ఆనందమని, సమాజంలో ప్రజలు ఎలా ప్రవర్తించాలో మంచి క్రిస్మస్ వర్తమానం అందించారని, దేవుని ఆశీస్సులు అందరిపైన ఉంటాయని వచ్చిన అతిథులకు, సంఘ కాపురులకు, రాయబారులకు, ఫీల్డ్ కౌన్సిల్ కార్యవర్గానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో secretary N John Victor, treasurer B Yesudasu, field council కార్యవర్గం, వివిధ సంఘాల నుండి వచ్చిన సంఘ కాపరులు, రాయబారులు తదితరులు పాల్గొన్నారు.
ఆలోచన చేసినప్పుడు ఈ మత్తయి సువార్తలో ముగ్గురు వ్యక్తుల యొక్క ప్రవర్తన కనబడుతుందండి, లేదంటే ముగ్గురు క్యారెక్టర్స్ కనబడుతున్నాయి. ఎవరు ముగ్గురు అంటే అందులో మొదట కనబడిన వారు ఎవరు అంటే అండి, జ్ఞానులు యేసును వెదకుచున్నారు. ఎందుకు యేసును వెదకుచున్నారు అంటే అండి, ఆయనను ఆరాధించడానికి.
ఎక్కడి నుంచి వచ్చారు వారు? యెరూషలేముకు తూర్పు దేశం నుంచి వచ్చారు. ఆ తూర్పు దేశం నుండి రావడానికి వెళ్ళడానికి పెద్దలు చెప్పేది ఏమి అంటే అండి, దాదాపు 3 సంవత్సరాల కాలం పైబడి ఉంటుందటండి. అంత ప్రయాణాన్ని ఏమాత్రము రవాణా సౌకర్యాలు కానీ, ఏమాత్రము సాంకేతిక పరిజ్ఞానం కానీ, లేదంటే 3 సంవత్సరాలు ప్రయాణం చేసి రావాలంటే వాళ్ళకి అయ్యేటువంటి ఖర్చులు కానీ, వారికి ఉన్నటువంటి సమయాన్ని కానీ, లేదంటే వారికి ఉన్నటువంటి కుటుంబ పరిస్థితులను కానీ, లేదంటే వారికి ఉండేటువంటి పనులను కానీ అన్నింటినీ విడిచిపెట్టి ఏమి చాలా రిస్క్ తీసుకొని వారు దేవునిని వెతుకుతున్నారు. ఎందుకు అంటే ఆయనను ఆరాధించడానికి. పోనీ వాళ్ళు వచ్చింది ఉట్టి చేతులతో వచ్చారు అంటే ఖరీదైనటువంటి బహుమతులు తీసుకుని వచ్చారు. అదేవిధంగా రెండవ క్యారెక్టర్ను మనం పరిశీలన చేసినప్పుడు హేరోదు కూడా యేసును వెతుకుతున్నాడు. జ్ఞానులు యేసును వెతకటంలో ఉద్దేశము వేరు, హేరోదు యేసును వెతకడంలో ఉద్దేశము వేరు. ఆయన బయటకు చెప్పేది ఏమి అంటే అండి, నేను కూడా వచ్చి ఆరాధిస్తానంటాడు. ఆయన ఇంటర్నల్గా ఇన్నర్ ఫీలింగ్ ఏమి అంటే అండి, ఆయనను సంహరించాలి. ఎందుకు అంటే ఆ పదవి భయము, ఆ సింహాసనం మీద వేరే ఒకరు వచ్చి కూర్చుంటారనేటువంటి ఆలోచనలు. ఏమండి, నేనే మహాహేరోదు, నేనే చక్రవర్తిని కనుక ఎవరు కూడా దాని మీద ఉండకూడదు. ఎన్ని పుకార్లైనా సృష్టించాలి, అవసరమైతే చంపడానికి కూడా సిద్ధం. ఆ విధంగానే ఆయన ఆలోచనకు అనుగుణంగానే 2 సంవత్సరాల లోపు అందరినీ మగపిల్లలను చంపినట్లుగా మనం చూస్తున్నాం. ఏమండి, అది రెండో క్యారెక్టర్. ఇంకా మూడవ ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క జ్ఞానులు గురించి హేరోదు రాజు ఎవరిని పిలిచాడండి? ప్రధాన యాజకులను, శాస్త్రులను పిలిచాడు. ఈ ప్రధాన యాజకులు, శాస్త్రులు మన మత గ్రంథాలు బాగా ప్రావీణ్యత కలిగిన వారు, వాక్యం తెలిసిన వారు. ఏమండి, వీళ్ళు సింహాసనం మీద లేదంటే అగ్రపీఠాల మీద కూర్చునేటువంటి వ్యక్తులు. వీళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు అడిగారు. అడిగితే అవును ఖచ్చితం అన్నారు. జ్ఞానులు ఇంచుమించు చాలా వేల మైళ్ళు ప్రయాణం చేసి వచ్చి చూస్తే వీళ్ళు యెరూషలేములో ఉంటూ, యెరూషలేము బెత్లెహేముకు దక్షిణంగా ఉన్నటువంటి 9 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బెత్లెహేము.
జ్ఞానం చేస్తారు. ఎవరి కోసం? దేవుడు ప్రత్యేకమైన పాత్రలో బైబిల్ గ్రంథంలో స్త్రీల కోసం ఉంచాడు. లూకా సువార్త 1వ అధ్యాయము 2వ వచనం జస్ట్ చూడండి, ఆలకించండి. దేవుడు మీ అందరితో మాట్లాడతాడు. ముగ్గురు స్త్రీలను మీకు పరిచయం చేయాలని ఆశపడతాను. ఈ ముగ్గురు స్త్రీల జీవితాల ద్వారా మీలో ఏదో సరిచేసే అవకాశం ఉంటే, ఎందుకంటే దేవుని సేవకు వచ్చిన కొత్తలో మనం చాలా డెడికేషన్గా ఉంటాం. సంవత్సరాలు గడుస్తున్న కొద్ది, దినాలు గడుస్తున్న కొద్ది దేవుని చిత్తానికి, దేవుని కాలింగ్కి దూరమై ఉంటాం. అయితే ఈ క్రిస్మస్ సందర్భంగా దేవుడు మనల్ని మాట్లాడుతున్నాడు. ఈ ముగ్గురు ద్వారా మూడు విషయాలు నేర్చుకుందాం. 2026లో దేవుని కొరకు ఉన్నతమైన సేవ చేద్దాం. హల్లెలూయా. విలియం కేరీ అనే భక్తులు ఒక మాట చెప్పడం చాలా బలపరుస్తుంటుంది. గొప్ప వాటిని దేవుని నుంచి ఆశించండి, చిన్న వాటిని దేవుని కొరకు. అవునా? Yes, our God is extraordinary God. You have to do extraordinary things. ఎంతమంది నమ్ముతారు? నేనున్నాను, నా కొడుకు కూడా నాకంటే గొప్ప సేవ చేయాలని. అలాగే మన ఆలోచన విధానం కూడా బాగుండాలి. హల్లెలూయా. నేను బైబిల్ స్కూల్లో మా ఫౌండర్ గారి ఇంట్లో చిన్న వాక్యం చూశాను, చిన్న ఎంకరేజ్మెంట్ వర్డ్, థింక్ బిగ్ అని చెప్పి. అంటే ఏంటంటే మనం ఎలా ఆలోచించాలి? పెద్దగా ఆలోచించాలి. ఎప్పుడైతే నువ్వు పెద్దగా ఆలోచించావో నీ దర్శనం పెద్దదవుతుంది. అనుకోని రీతిగా దేవుడి కృప చూపడం కూడా పెద్దదవుతుంది. ఈ రోజున ముగ్గురు వ్యక్తులు మీకు పరిచయం చేస్తాను. లూకా సువార్త 1వ అధ్యాయము 2వ వచనంలో ముగ్గురు వ్యక్తులు. మొదటిది మరియా, రెండవది చూసినట్లయితే ఎలిజబెత్, మూడో వ్యక్తి చూసినట్లయితే ప్రవక్తి అన్న. ఒకసారి చెప్దాం, అందరూ చెప్దాం. మొదటి వారు ఎవరు? రెండు, మూడు. ఈ ముగ్గురు నుంచి మూడు చాలా విషయాలు చెప్పగలను. మూడే విషయాలు మెయిన్గా ఎంఫసైజ్ చేస్తాము, నేర్చుకుందాం. మనం దేవుని సేవలో ఫలవంతంగా దీవించబడదాం. మరియని చూసినట్లయితే దేవుడు యుక్త వయసులో తన పని నిమిత్తమై నిలబెట్టుకున్నాడు. అలాగే ఎలిజబెత్ చూసినట్లయితే మధ్య వయసులో స్థిరత్వం కలిగిన ఎలిజబెత్ను దేవుడు తన పిలుపు కొరకు తన బైబిల్లో పెట్టడం జరిగింది. మూడో వ్యక్తి అయిన ప్రవక్తి అన్నా కోసం చూస్తే వృద్ధాప్యంలో ఎలా నమ్మకంగా బ్రతకాలో, అది కూడా దేవుని అంటుకట్టి దేవుని సన్నిధిలో ఎలా పెరగాలో మూడు విషయాలు. మొదటిగా చూసినట్లయితే మరియ జీవితాన్ని చూసినట్లయితే ఈమె పేరుకు అర్థము మార. మార అంటే అర్థం ఏంటి? చేదు. చేదు లాంటి జీవితాన్ని, ఎందుకు పనికిరాని మరియ జీవితాన్ని దేవుడు తనకు మాత్రమే కాకుండా ఈ ప్రపంచం అంతటికి దీవెనకరంగా ఉంచాడు. ఎప్పుడు దేవుడు ఉంచాడో తెలుసా? మనం ఆయన చిత్తంలోనికి వెళ్ళినప్పుడు, ఆయన పిలుపుకు లోబడినప్పుడు మాత్రమే దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. ఈ బీద కన్యక, ఈమె బీదరాలు అని ఎందుకంటారంటే లూకా సువార్త 2వ అధ్యాయము 24వ వచనంలో వారు దేవాలయంకి వెళ్ళినప్పుడు కొన్ని గువ్వలు పావురాలు పట్టుకెళ్ళినట్టుగా ఉంటుంది. దాన్ని బట్టి మనం ఆలోచించినట్లయితే మీరు చాలా బీద కుటుంబాలు అయినా సరే దేవుని చిత్తాన్ని చేయడానికి, దేవుని పని చేయడానికి ఈమె ఎన్నిక చేయబడింది. హల్లెలూయా. మనం
ప్రతి సంఘములోనూ ప్రతి చోట జరుగుతాయి. కాకపోతే ఫెలోషిప్ అనేటువంటి లో క్రిస్మస్ జరుపుకోవడం దానికి అర్థం ఏమిటంటే, అందరూ కలిసి ఐక్యముగా ఉండి ఆ కౌన్సిల్, ఆ ఫీల్డ్ కౌన్సిల్లో ఉన్నటువంటి వారందరూ ఒకరికొకరు సహకరించుకోవడమే నిజమైనటువంటి ఫెలోషిప్. అయితే ఇప్పుడు పరిస్థితులన్నీ చూస్తూ ఉన్నాం, చాలా యూట్యూబ్లో కానీ లేకపోతే ఇతర ఇతర ప్రాంతాల్లో కానీ మన చర్చికి సంబంధించినటువంటి చాలా వాటిని నిలుపుదల చేయడానికి, వాటిని క్లోజ్ చేయడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. అటువంటప్పుడు ఈరోజు ఒక ఆయనతో నేను మాట్లాడితే ఆయన ఏమన్నారంటే ఒక మాట అన్నారు. పెద్ద ఆయన ఏమన్నారంటే, వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళు క్లోజ్ చేస్తున్నారు కదా, మీరేం చేస్తున్నారు అని అడిగాను. వాస్తవం.
ఒక ప్రశ్న ఈ సంవత్సరంలో మా సంఘంలో కూడా అదే వేసి ఉన్నాను. రాత్రి వేళ సమయంలో గొర్రెల కాపరులకు దేవదూత ద్వారా అందించబడిన ఆ సువర్తమానము గొర్రెల కాపరులకు మాత్రమే ఎందుకు అందించబడింది? దానికి కొన్ని కొన్ని తలంపులు కూడా బయటపడ్డాయి. ఒకటి, వారు గొర్రెలను మేపేటప్పుడు ఆలయం కోసం బలి కోసం అర్పిస్తారు, వాటికి సిద్ధపరుస్తారు కనుక వారికి చెప్పబడింది అనేది ఒకటి. రెండవ అంశము ఆలోచన ఏమిటంటే, అణగారిన ప్రజలను ఊరికి దూరంగా ఉన్న ఇప్పుడున్న కాంటెక్స్ట్లో వస్తే దళితులు లేకపోతే అట్టడుగే వారి గురించి దేవుడు మొదట జ్ఞాపకం చేసుకుంటాడనే ఆలోచనలు కూడా ఉన్నాయి. అయితే నా ఆలోచన ఏమిటంటే, బైబిల్ గ్రంథంలో నుండి వచ్చిన ప్రశ్న, ఆ రాత్రి కాక మరుసటి రోజు చెప్పచ్చు కదా, గొర్రెల కాపురులకి మాత్రమే ఎందుకు చెప్పాలి? దూర ప్రాంతంలో ఉన్న దానిలో శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, ధనికులు ఉన్నారు, సుంకరులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, మరెంతమందో ఉన్నారు. ఆ రాత్రికాల సమయంలో ఆ వార్త, రక్షణ వార్త, సువర్తమానము తెలియచేస్తే, ఆ రాత్రికాల సమయంలో లేచి దేవదూత వెళ్ళింది అనుకోండి, ఆ గుంపు ఏ గుంపు ఏ రీతిగా స్పందిస్తుంది అనే ఆలోచన మీ మైండ్లో పెడుతూ, గొర్రెల కాపరకు దూత చెప్పింది కదండి, ఆ సన్నివేశాన్ని ఒక్కసారి పక్కన పెట్టి మరి ఎవరికి చెప్పితే యేసయ్య యొక్క పుట్టిన యొక్క సువార్తను లేకపోతే ఆ ఆనందము, మరి ముఖ్యంగా సువార్తల్లో ఉంది, భూమి మీద ఉన్న ఆయనకిష్టులైన వారికి సమాధానము.
అంత గొప్ప దానిని వేరే ఎవరికి చెప్తే అది సక్సెస్ అవును, సక్సెస్ అవును. ఎందుకు ఈ మాటలు గుర్తు చేస్తున్నాడు? ప్రస్తుత కాలంలో ఎవరైనా వ్యాధిగ్రస్తులు పలానా ఆయన, పలానా పాస్టర్ గారు, పలానా నాయకుడు, ప్రెసిడెంట్, సెక్రటరీ సంఘానికి సిక్ అయ్యాడని రాత్రిపూట 11 గంటలకి తెలిస్తే పొద్దుట లేచి వెళ్దామనే ఆలోచనలు, ఒకవేళ మరణించాడని తెలిసినా సరే ప్రొద్దుట వెళ్దాం, ఈ రాత్రిపూట ఎందుకు లేని ఆలోచనలు, ఒకవేళ ఏంటది పుట్టిన ఆ సందర్భాన్న చావు కోసం చెప్తున్నారు ఏంటంటే అది పక్కన పెడదాం. ఈ రాత్రికాల సమయంలో, ఏ రాత్రికాల సమయంలో ఇదిగో పుట్టాడు, మగబిడ్డ పుట్టాడు, మన బంధువుల్లో పుట్టినా సంఘంలో పుట్టినా ఉదయమే వెళదామనే ఆలోచనలే అందరికీ ఉంటాయి.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో ఈరోజు బాప్టిస్ట్ ఫీల్డ్ కౌన్సిల్ తుని ఈ క్రిస్మస్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి శుభాలు వందనాలు తెలియచేస్తూ ఈరోజు ఈ ఫీల్డ్ కౌన్సిల్ క్రిస్మస్లో ఒక అద్భుతమైన సందేశాన్ని మనం వినటం జరిగింది. ఆ సందేశం రెవరెండ్ ఆండ్రూ గారు, అమేజింగ్ గ్రేస్ కత్తిపూడి వారు చక్కటి సందేశాన్ని అందించారు. ఒకటి మరియా కొరకు చెప్పారు, రెండవదిగా ఎలిజబెత్ కొరకు వారు జ్ఞాపకం చేశారు, మూడవదిగా అన్నా కొరకు కూడా వారు జ్ఞాపకం చేశారు. ఈ ముగ్గురు కూడా వారి వారి పాత్రలు, అంటే మరియా సంపూర్ణ సమర్పణ చేసుకుందని, ఎలిజబెత్ ఒక ఉన్నతమైన నాయకత్వ లక్షణాలున్న కింద దిగున్నటువంటి వారిని ఆమె ప్రేరేపించి ఆ స్థాయికి తీసుకొని రావటానికి ప్రోత్సహించిందని, అలాగే అన్న నిరంతరం దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉందని ఈ విషయాలు జ్ఞాపకం చేస్తూ క్రిస్మస్లో ఎలిజబెత్ని గురించి ఎక్కువగా ప్రస్తావిస్తూ నాయకులైన వారు కింద స్థాయి ఉన్నటువంటి వారిని ప్రోత్సహించాలి, ఇది నిజమైన క్రీస్తు ప్రేమ క్రిస్మస్ అనేటువంటి సందేశాన్ని వారు అందించడం అనేక మందిని ఉత్తేజపరిచింది, ఆధ్యాత్మికంగా కూడా చక్కగా నడిపించింది. ఈరోజు సందేశకులుగా ఉన్నటువంటి ఆండ్రూ గారికి ఫీల్డ్ కౌన్సిల్ అంతటి పక్షాన ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తున్నాం. చాలా మంచి సందేశాన్ని ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు. రెండవదిగా పోతే ఈరోజు మా ధర్మవరం కల్వరి బ్యాప్టిస్ట్ చర్చ్ ఇక్కడికి దైవజనులు, సేవకులు, రాయబారులు అందరూ కూడా రావటం మాకు చాలా సంతోషం. అయితే ఈ క్రిస్మస్ సందేశాలు మనం ఈ సీజన్లో వింటూ ఉన్నప్పుడు మా మందిరంలో కూడా ఈ క్రిస్మస్ యొక్క వాతావరణం మీరు అందరూ కూడా ఫీల్డ్ నుంచి రావటం, మాకు ఈ సందేశాలు వినటం చాలా సంతోషదాయకంగా ఉండడం మేము చాలా గర్వకారణంగా మేము సంతోషాన్ని మా సంఘం అంతా కూడా తెలియచేస్తున్నాం. మరొకసారి కల్వరి బ్యాప్టిస్ట్ చర్చ్ ధర్మవరం పక్షంగా కూడా ఫీల్డ్ వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మూడవదిగా దైవజనునిగా ఈ క్రిస్మస్ కొరకు నేనేం చెప్పాలనుకున్నానంటే ఓట్ ఆఫ్ థ్యాంక్స్గా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కానీ ఈ పరిస్థితులన్నీ చూస్తూ ఉంటే ఇవి కేవలం దేవుని కృప వల్ల దేవుడు మాకు ఇచ్చిన ఆధిక్యతగా జ్ఞాపకం చేసుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతగా సేవకులకు, నాయకులకు, రాయబారులకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు. వచ్చిన వారికి తగిన ఏర్పాట్లు ఒకవేళ మేము చేసాం, అందులో ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నా మీరు మమ్మల్ని మన్నించాలని ప్రభుపేట మనవి చేస్తూ, ఫీల్డ్ అధ్యక్షులు ఉన్నటువంటి రెవరెండ్ డాక్టర్ ఎంఎస్ కుమార్ గారికి, వారి యొక్క టీం అంతటికీ కూడా సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, జాయింట్ సెక్రటరీ గారు, వీరికి అనగా విక్టర్ గారికి, యేసుదాస్ గారికి, బర్నబాస్ గారికి, రమేష్ గారికి కూడా ఈ టీం అంతటికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ఈరోజు సీనియర్ దైవజనులు రెవరెండ్ డాక్టర్ మడిఐ గారు మనతో ఉండడం, అలాగే అంశవరం దైవజనులు రెవరెండ్ చిత్రసేన్ లిమ్మ గారు, అలాగే పిఎన్ రావు గారు, ఇలాంటి సీనియర్ దైవజనులు కూడా ఈరోజు ఈ క్రిస్మస్లో పాల్గొనడం మాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మా సంఘం అంతటి పక్షాన ఫీల్డ్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. దేవుడి సంతోషాన్ని ఎల్లప్పుడూ మనం జరిగించుకోవడానికి మనకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.